మంచిదండి. ఇంతవరకు చక్కని పాటల ద్వారా దేవుని స్తుతించటానికి, మహిమపరచటానికై దేవుడు మనకు అనుగ్రహించిన ఈ చక్కని అవకాశాన్ని బట్టి, సమయాన్ని బట్టి దేవునికి వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాను. ఈరోజు దేవుని సన్నిధానాన్ని కూడి వచ్చిన మీ అందరికీ వందనాలు. దేవుని మనల్ని దీవించును గాక. ఆమేన్. కొన్ని నిమిషాలు దేవుని వాక్యాన్ని మనం ధ్యానిద్దాం. క్లుప్తంగా కొన్ని మాటలు మీకు జ్ఞాపకం చేస్తాను. మార్కు సువార్త ఐదవ అధ్యాయము, మార్కు సువార్త ఐదవ అధ్యాయములో ఉన్న మాటలు మనం జ్ఞాపకం చేసుకుందాం. ముప్పై ఐదవ వచనము నుండి ముప్పై ఐదు, ముప్పై ఆరు, ముప్పై ఏడు, ముప్పై ఎనిమిది వచనాలు మనం చదువుకుందాం. ముప్పై తొమ్మిది కూడా చదువుకుందాం. అరే ఒక నిమిషం, నేను ఒక వచనం చదువుతాను, మీరు రెండవ వచనాన్ని చదవాలి. అమ్మ మైకి అమ్మ తీసుకురా. నేను ఒక వచనం చదువుతాను, మీరు రెండవ వచనం చదువుతానమ్మా. మార్కు సువార్త ఐదవ అధ్యాయము ముప్పై నాలుగవ వచనం నుండి చదువుతున్నాను అమ్మ. ముప్పై నాలుగు ముప్పై ఐదు. ఆయన ఇంకను మాట్లాడుచూ ఉండగా సమాజపు మందిరపు అధికారి ఇంటి నుండి కొందరు వచ్చి, నీ కుమార్తె చనిపోయినది, నీవింకా బోధకుని ఎందుకు శ్రమ పెడుచున్నావనిరి.
యేసు వారు చెప్పిన మాట లక్ష్యపెట్టక భయపడకుము, నమ్మిక మాత్రం ఉంచమని సమాజ మందిరపు అధికారితో చెప్పి,
పేతురు, యాకోబు, యాకోబు సహోదరుడగు యోహాను అను వారిని తప్ప మరి ఎవరినైనను తన ఎంబడి రాకు రావద్దని
రానీయక సమాజ మందిరపు అధికారి ఇంటికి వచ్చి వారు గొల్లుగా నుండి చాలా ఏడ్చుచు ప్రలాపించుచు నుండుట చూచి
లోపలికి పోయి, మీరు ఎలాగూ గోలు చేసి ఏడుచున్నారు, ఈ చిన్నది నిద్రించున్నదే గాని చనిపోలేదని వారితో చెప్పెను.
అందుకు వారు ఆయనను అపహసించిరి. అయితే ఆయన వారినందరినీ బయటకు పంపివేసి ఆ చిన్నదాని తన తనను తనతో ఉన్నవారిని వెంట పెట్టుకుని ఆ చిన్నది పరుండియుండ గదిలోనికి వెళ్ళి
ఆ చిన్నది ఆ చిన్నదాన్ని చేపట్టి తలితనికు అని ఆమెతో చెప్పెను. ఆ మాటకు చిన్నదానా లెమ్మని నీతో చెప్పుచున్నవాడని అర్థం. వెంటనే ఆ చిన్నది లేచి నడుమ
వెంటనే ఆ చిన్నది లేచి నడవసాగెను. ఆమె పన్నెండు సంవత్సరముల ప్రాయము గలది. వెంటనే వారు బహుగా విస్మయముందురి.
చాలు.
పరిశుద్ధ మీ కొందనాలు. చదువుకున్న వాక్యం ద్వారా మీరు మాతో మాట్లాడమని యేసు ప్రభువారి పేరట అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రియులారా, యేసు ప్రభువారి లోకములో జీవించినప్పుడు ఆయన యెరూషలేమును కేంద్రంగా చేసుకుని ఆయా పట్టణాలకి ఆయా గ్రామాలకి సువార్త ప్రకటించటానికి, ఇదిగో ప్రభు రాజ్యం వస్తూ ఉంది, ప్రభు త్వరగా రాబోతున్నారు, ఎవరైతే నమ్ముతారో వారికి రక్షణ, వారు పరలోకానికి చేర్చబడతారని యేసు ప్రభువారు మారు మనసు, పాప క్షమాపణ, విమోచన, పరలోక రాజ్యం గురించి ఆయన ప్రకటించుకుంటూ వెళుతున్న ఆ సందర్భాల్లో ఒక అధికారి, ఎవరంటే ఆయన అని అంటే దేవుని వాక్యంలో మనం చదువుకున్నాం కదండి, సమాజపు మందిరపు అధికారి ఒక అధికారి ఉన్నారట. యేసు ప్రభువారు వెళ్ళిన గ్రామంలో సమాజ మందిరపు అధికారి ఉన్నారు. ఆయనకు ఒక కూతురు ఉందంట. ఆ కూతురు పన్నెండు సంవత్సరాల వయసు కలిగిన కూతురు. ఆ కూతురికి మరి ఏ వ్యాధి వచ్చిందో, ఏదో వ్యాధి వచ్చింది. అధికారి కనుక డబ్బులు ఉంటాయి కనుక ఎన్నో హాస్పిటల్కి తిప్పుండొచ్చు, ఎన్నో వైద్యాలు చేసి ఉండొచ్చు. ఆయన ఆ కుమార్తెకి స్వస్థత రాకపోవటాన్ని బట్టి మరి ఎవరి ద్వారా విన్నాడో ఈ అధికారి, యేసు ప్రభువారు ఎన్నో అద్భుతాలు చేస్తున్నారట. ఆయన కుష్ఠవ్యాధి కలిగిన వారిని బాగు చేస్తున్నాడట, మోగవారికి నోరునిస్తున్నాడట, చౌటు వారికి వినికిడినిస్తున్నాడట. అంత మాత్రమే కాదు, చనిపోయి నాలుగు రోజులైనా లాజరును కూడా బతికిస్తున్నారంట అన్న విషయము ఈ అధికారికి తెలిసింది. తెలిసిన రాగానే వెంటనే లేచి యేసయ్య దగ్గరకు వచ్చాడు. అయ్యా, నా కుమార్తె సావు సిద్ధంగా ఉంది, ఎప్పుడు చచ్చిపోద్దో భయం లేదు, కానీ చాలా జబ్బు పడి ఉందండి, రండి బాబు రండి, నా కుమార్తెను బాగు చేయండి అని చెప్తా ఉన్నాడు. చాలామంది ఉన్నారు ప్రజలు. యేసు ప్రభు వారి వస్త్రాన్ని ముట్టుకోవాలని స్వస్థత నొందిన వారు వారు స్వస్థతను పొందుతూ ఉన్నారు, వారికి జవాబిస్తూ ఉన్నాడు. కొంతమంది ఆయన చూడాలని ఇలా ప్రజలందరూ కూడా ఆయన వెనకాల ఉంటున్న ఆ సమయంలో మరి సమాజపు మందిరపు అధికారి విషయంలో కొంచెం లేటు చేశాడేమో. లేటు చేసినాడికి ఇంటికాడ నుంచో వార్త వచ్చింది. ఏమనంటే, మీ కుమార్తె ఏమైందనంటే చచ్చిపోయింది, బతుకుంటే ఏదైనా చెయ్యొచ్చు, కానీ ఏమైనా మనం హాస్పిటల్లో తిప్పొచ్చు, చచ్చిపోయింది కాబట్టి నువ్వు ఇంకేం చేస్తావు, బాధకుడిని ఇబ్బంది పెట్టొద్దు, ఆయన్ని బాధ పెట్టొద్దు అని చెప్పారు. చెప్పిన రానప్పుడు యేసయ్య చెప్తున్న మాట ఏంటనంటే ముప్పై ఆరో వచ్చిన ఆ మాట విన్న తర్వాత అది ఒకసారి ఆ మాట చెప్పిన తర్వాత యేసయ్య ఆ మాట వచ్చిన వారు చెప్పిన తర్వాత యేసయ్య చెప్తున్న మాట ఏంటనంటే ఆ అధికారంతో చెప్తున్నాడు, యేసు వారు చెప్పిన మాట ఏం చేయొద్దు, లక్ష్య పెట్టవద్దు.
పెట్టక భయపడకుము, నమ్మిక మాత్రం ఏం చెయ్యి ఉంచు. ఆ అధికారితో చెప్తున్నాడు, ఇదిగో నీవు ఏం నమ్మికతో వచ్చావో, ఏ విశ్వాసంతో వచ్చావో, వచ్చిన నీవు నమ్మిక మాత్రము ఉంచు, భయపడద్దు, నమ్మిక మాత్రం ఉంచు. అలా నమ్మిక ఉంచుటాన్ని బట్టి నేను కార్యాన్ని చేస్తానని ప్రభు చెప్పారు. సరే, అధికారి ప్రభునందు నమ్మిక ఉంచారట. ప్రభు ఏం చేశారని అంటే ఆ అధికారి ఇంటికి వెళ్ళారట అండి. అప్పటికే ఆ ఇంటి దగ్గర గోల చేసేవారు ఉన్నారట. మన చిన్నప్పుడు ఎవరైనా చనిపోతే, ఇప్పుడే ఎవరైనా చనిపోతే ఏడుస్తారు మన వాళ్ళు, బంధువులు స్నేహితులు ఏడుస్తున్నారు కదండి. కొన్ని రోజులకి ఇప్పుడు ఏడ్చే వాళ్ళు కూడా తక్కువైపోయారు, చాలా తక్కువైపోయారు. ఇంకొక విషయం ఏంటంటే డెబ్బై రోజులు బాధపడేవారట చనిపోతే. బైబిల్లో ఉందండి, నలభై రోజులు అని పలాపించారట. ఇప్పుడు చనిపోయిన మూడో రోజు ఏడో రోజు పెట్టేస్తున్నారు. అప్పుడు నలభై రోజు ఎట్టేవారట. అంటే అన్ని రోజులు బాధపడేవారు అన్నమాట అలా మర్చిపోవటానికి. ఈ డెబ్బయో రోజు ఎట్టేవారట, అన్ని రోజులు బాధపడేవారు. కనుక అలా ఉండేదంట. ఇప్పుడు రాను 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 ఏమైందనంటే ఎప్పుడు చస్తావురా అన్నట్టు చూస్తున్నారు. చచ్చిపోతామే లేటు, ఆ తెల్లారి మళ్ళీ. కనుక ఆ కాసేపు ఎవరైనా ఏమని అనుకుంటారేమో ఏడుతున్నారే తప్ప కానీ నిజంగా ఏడవటం లేదు. ప్రియులారా గమనించండి. కాబట్టి గోల చేసేవారు ఉన్నారట. ఈ గోల చేసేవారు ఎవరైనా అంటే కాంట్రాక్ట్కి తెచ్చేవారు అనమాట. అంటే ఏడుస్తా ఏడవటానికి డబ్బులు తెచ్చుకున్నారన్నమాట. డబ్బులు తెచ్చుకున్న వాళ్ళు ఏడుస్తున్నారు బయట. వాళ్ళ పనేంటి? ఏడవటం, డబ్బుల కొరకు ఏడవటం. ఇప్పుడు యేసయ్య అన్నాడు, ఎందుకు అలాగ ఏడుస్తారు, ఏడవద్దు అని చెప్పి, ఊరకండి అని చెప్పి, నాకు దారివ్వండి అని చెప్పి లోపలికి వెళ్ళి ఆ చిన్నదాన్ని లెమ్మనగా చనిపోయిన చిన్నదేమైందని అంటే తిరిగి లేచి. ఈ వాక్యం వింటున్న దేవుని పిల్లలారా, మన విషయంలో కూడా ఈ ఈ మందిరపు అధికారి వలె ఎనుకొత్త కుమార్తె చనిపోయింది, ఆ బాధలో ఉన్నాడు. మనకి ఏ పరిస్థితి ఉందో, ఏ బాధ ఉందో, ఒకవేళ అనారోగ్య పరిస్థితే కావచ్చు, లేకపోతే ఇంకొకటి ఇంకోటే కావచ్చు, ఇంకోటి ఇంకోటే కావచ్చు, ఏది ఏదైనా ఈయన సమస్య తీర్చిన దేవుడే మన సమస్య కూడా తీరుస్తాడు. అలా సమస్య తీర్చగలవాడైన దేవుని యందు ఈయన ఏమవుతే నమ్మిక ఉంచాడో మనము కూడా అలా నమ్మిక ఉంచాలి. ఏ సందర్భంలో నమ్మిక ఉంచాడు అని అంటే వచ్చాడండి. ఈరోజు మనం కూడా చేయవలసిన పని ఏంటంటే, మనకున్న సమస్య ఏదైతే వచ్చిందో వచ్చిన తర్వాత వారిని వీరిని ఆశ్రయించుకోకుండా మొట్టమొదటిగా ఎవరిని ఆశ్రయించాలని అంటే దేవుణ్ణి ఆశ్రయించాలి, ఆయన సహాయాన్ని కోరుకోవాలి. ఏమండి అంటే నేను చాలాసార్లు చెప్తున్నది ఏంటంటే, ఇదే గ్రామంలో పుట్టాను కాబట్టి, ఇదే గ్రామంలో పెరిగాను కాబట్టి కొంచెం లోకుగా ఉంటాను కానండి, ఏ ఈయన మనకు తెలుసు కదా అన్నట్టు ఉంటుంది కానండి. అసలు పద్ధతి ఏంటనంటే ఇంటిలో ఏ సమస్య వచ్చినా అది దేవుని సేవకులకు చెప్పి ముందు ప్రార్థన చేయించుకుంటే, దేవుడు సేవకులకు చెప్పుకుంటే ఎవరికి చెప్పుకున్నట్టు? దేవునికి చెప్పుకున్నట్టే. కాబట్టి మొట్టమొదటి చేయవలసిన పని ఏంటంటే, సమస్య వచ్చినప్పుడు వారికి వీరికి వారికి చెప్పటం కంటే ముందు దేవునికి చెప్పుకుంటే అప్పుడు దేవుడు మనకున్న అక్కర ఏం చేస్తాడనంటే తీరుస్తాడు. ఒకటి. రెండోది, చెప్పుకున్న తర్వాత వెయిట్ చేయాలి, ఎదురు చూడాలి, ఎదురు చూడాలి. ఈ ఎదురు చూసే సందర్భంలో మనకి కొన్ని లో లేనిపోని అపనమ్మకమైన మాటలు వినపడతాయి. ఎలాగంటే వీళ్ళు ప్రభుని అడిగాడు బయలుదేరిపోయి మునుపు ఇంటికాడ నుంచో వార్త వచ్చింది. ఏమని వచ్చింది? మీ చె మీ కూతురు ఏమైంది? చచ్చిపోయిందన్న మాటకు అప్పుడు ప్రభు ఈయన అంటున్నాడు, నువ్వు నమ్మిక మాత్రం ఉంచుము, వారి మాటలను ఏం చేయొద్దని అంటే లక్ష్య పెట్టవద్దు. నిజమే, మన విశ్వాస జీవితంలో సాగుతున్నప్పుడండి, ఆత్మీయంగా సాగుతున్నప్పుడండి, లోకములో అపనమ్మకమైన మాటలు మన మీద వేస్తారు. మీరు ఒక విషయం గమనించండి, మనిషి ఎక్కడ కుంగిపోతాడనంటే అపనమ్మకమైన మాటలు వేసినప్పుడు కుంగిపోతారు. జరుగుతుందా చూద్దాంలే, జరిగినప్పుడు చూద్దాంలే అన్నప్పటికీ చేద్దామనుకున్న ఆ మనసు కూడా ఏమైపోద్ది అంటే కుంగిపోద్ది. కాబట్టి ప్రియులారా, నేను అంటున్న మాట ఏంటంటే, దేవుని యందు మనం నమ్మిక ఉంచాము గనక ఎవరు ఏ అపనమ్మకమైన మాట వేసినా మనం ఏమైపోకూడదు, కుంగిపోకూడదు, కుంగిపోకూడదు. ఆ విషయాన్ని మనం జాగ్రత్తగా ఉంచుకోవాలి. లోకస్తులు లోకస్తులు కుంగిపోతారేమో, లోకములో ఉన్న వారు కుంగిపోతారేమో, మనం కుంగిపోకూడదు. ఇవాళ కాకపోతే రేపు జరుగుతుంది, దేవుడు కార్యాన్ని దేవుడు చేస్తాడు. కాబట్టి కనుక అదే అంటున్నాడు, నమ్మిక మాత్రము ఉంచు, వారి మాటలను ఏం చేయొద్దంట, లక్ష్యం. మనుషుల మాటలు లక్ష్యం పెట్టకూడదు. వారి మాటలను అంటే ఎందుకు పెట్టకూడదు అని అంటే, లోకస్తులు ఆలోచనలు వేరే, వారి తలంపులు వేరే, వారి లక్షణాలు వేరే, వారి విధానాలు వేరే. అందుకే లోకస్తుల మాటలు మనం ఏం చేయకూడదంట, లక్ష్య పెట్టకూడదు. ఎప్పుడూ కూడా వారి మాటకి మనం కొంచెం లొంగామా? అమ్మా ఒకసారి దేవునికి స్తోత్రం చెప్పండి. కొంచెము ఒక్కదానికి లొంగామా? ప్రతి అందుకే ఏమంటారు, ఒక్క అబద్ధం ఆడామా, ఆ అబద్ధానికి ఎన్నో అబద్ధాలు ఆడవలసి వస్తుంది. ఒక తప్పుడు నిర్ణయం తీసుకుంటున్నప్పుడు ఆ తప్పుడు నిర్ణయానికి ఇంకెన్నో అపనిర్ణయాలు చేసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. చిన్నప్పుడు చొక్కా వేసుకుంటున్నప్పుడు ఒక్కొక్కసారి ఏం చేసేవాళ్ళం అని అంటే ఎదు ఎగుడు దిగుడు పెట్టేసుకునేవాళ్ళు. పై పై దాని కింద, కింద దాని పైన పెట్టేసుకుంటే ఇంకా పైన ఎప్పుడైతే ఎట్టేసుకున్నామో కింద దాకా అదే వంకర. ఇప్పుడు పైది ఎప్పుడైతే వంకర వచ్చిందో కింద కూడా ఏమొస్తుంది? వంకర వస్తుంది. అందుకే నేను అంటున్న మాట ఏంటంటే, అపనమ్మకమైన వారు మాటలు చెబుతున్నప్పుడు మనం వంకరకి వెళ్ళిపోకూడదు, మన విశ్వాసం కుంగిపోకూడదు, మన నమ్మిక జారిపోకూడదు. కనుక లోకస్తుల ఆలోచనలు వేరే, వారి విశ్వాసం వేరే, వారి తలంపులు వేరే, వారి లక్షణాలు వేరే. మన విశ్వాసం వేరే, మన లక్షణం వేరే, మన విధానం వేరే. వారి ఆలోచన ఏంటంటే డబ్బుంటే అవుతుంది అనుకుంటారు లోకస్తులు, లేకపోతే ఎవరో వస్తే అవుతుంది అనుకుంటారు, ఎవరో చేస్తే అవుతుంది అనుకుంటారు. అలాగే ఎప్పుడు అనుకోవద్దు. వారి మాటల మీద ఏమించొద్దు, లక్ష్యం ఉంచొద్దు, లక్ష్యం ఉంచొద్దు. సాతానుగాడు ఎలా వస్తాడు అనుకుంటున్నారు? కొమ్ములు వేసుకుని నల్లగుండి పెద్ద నాలుగు బయట పెట్టుకుని వస్తాడా? కాదు, కాదు, కాదు. మన అక్క ద్వారానే వస్తాడు, మన బంధువుల ద్వారానే వస్తాడు, కనుక మన ఇంట్లో వాళ్ళ ద్వారా వస్తాడు. మన ఇంట్లో వాళ్ళ ద్వారా వచ్చినప్పుడు ఇది దేవుని నిర్ణయమా కాదనేది మనం నిర్ణయించుకోవాలి. కాబట్టి ప్రియులారా, వారి మాటల యందు మనం ఏం చేయకూడదటండి? లక్ష్యం ఉంచకూడదు. వారిని లక్ష్యం ఉంచకూడదు అంటే ఏంటి అర్థం? పట్టించుకోకూడదు, వారి మాట చెప్పున అనుసరించకూడదు. వారు చెడు మార్గం నడుపుతున్నారు, నడుపుతున్నప్పుడు మనం ఆ మాట ఏందో ఏం చేయకూడదు, లక్ష్యం ఉంచకూడదు అనే విషయాన్ని తెలియపరుస్తున్నాను. మీకు అర్థమంటే చెప్తున్నాను. మీ ద్వారా నాకు లక్ష రూపాయలు వచ్చినా, మీకు అర్థమంటే చెప్తున్నాను, లక్ష రూపాయలు మీరు ఇస్తున్నారు అని ఇస్తున్నా మీరు తప్పుడు నిర్ణయం ఇచ్చినప్పుడు ఏం చేయకూడదు, లక్ష్య పెట్టకూడదు, లక్ష్య పెట్టకూడదు. ఎందుకనంటే మీ ద్వారానే దేవుడు నా లక్ష్యాన్ని ఏం చేస్తున్నాడు అని అంటే సాతానుగాడు దేవుని దగ్గర నుండి దూరపరుస్తూ ఉన్నాడు. ఒకటి ఇక్కడ ఏడు పాయింట్లు చెప్పాలనుకుంటున్నాను, సమయం అంటే చెప్తానండి, కొన్ని మాటలు చెప్పి ముగిస్తాను. ఒకటి ఏంటనంటే, ఈ అధికారి కుమార్తె, అధికారి సమాజ మందిరపు అధికారి కుమార్తె, సావు సిద్ధమైన కుమార్తె బతకటానికి, చచ్చిపోయిన అమ్మాయి బతకటానికి ఆయన ప్రభు చెప్తున్నాడు, నీ భయపడొద్దు, ఆ నా మాట యందు ఏముంచు, వారి మాట యందు ఏముంచొద్దు, లక్ష్యం ఉంచొద్దు, నా యందు నువ్వు నమ్మిక ఉంచు అన్నాడు. రెండు, భయపడవద్దు అన్నాడు. ఆమె ఏం చేయొద్దు అన్నాడు? ఇప్పుడు ఎవరైనా చనిపోయారు అనుకో, ఎలా చెప్తారు? ఇప్పుడు చనిపోయారన్న వార్త చెప్పాలి ఎవరికైనా. ఆహా, నేను నిద్ర లేసినారు ఎవరైనా చనిపోయారు అనుకో, మన మన ఊర్లో నిద్ర లేసినాను గ్లోరీ, తమ్ముడా కళ్ళు తెరుతుమే ఇలా తెరిసినారు తమ్ముడా, అది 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 ఎవరమ్మా ఎవరంటే ఆ పక్క వాళ్ళందరూ చెప్పాలి. ఓ అలా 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 ఓ వాళ్ళు వాళ్ళ ఇంట్లో ఎవరున్నారు నీరసంగా ఆలోచించుకోవాలి. అలా అలా చచ్చిపోయారు. కాబట్టి నేను అంటున్న మాట ఏంటంటే, లెగుతూ లెగుతుమే, లేకపోతే ఏమైనా ఇలాంటి సడాల మాటలు సడాలని చెప్పరు. ఎలా చెప్తారంటే, నీరసంగా ఉందంట, ఆవిడ చాలా రోజుల నుంచి మంచం పట్టిందంట, కనుక బాగాలేదని హాస్పిటల్కి తీసుకెళ్లారు, మరి కష్టమని అంటున్నారు, మరి ఎలా ఉందో అని చెప్పి కాసేపు అలా ఊరుకొని మరి ఏ వార్త వస్తుందో అని అని అప్పుడు లాభంలో చచ్చిపోయిందంట అని చెప్పాలి. వీళ్ళు వచ్చిన వాళ్ళు ఏం చేస్తున్నారు అని అంటే సడాలు చెప్తున్నారు. ఏమనంటే ఈ ప్రభు దగ్గర ఇంక మీరు నిన్నలోకుండా వారిని ఏం చేయటానికి చేస్తున్నారు ప్రయత్నం అని అంటే తీసుకుపోవటానికి ప్రయత్నం చేస్తున్నారు. లోకస్తులు అలా చెప్తారు ప్రియులారా, సడాలుగా చెప్తారు. కాబట్టి అందుకే అలా చెప్పిన రాగానే మనసులోకి ఏమొస్తుంది అని అంటే భయం వస్తుంది, భయం వస్తుంది. కాబట్టి ఈరోజు దేవుని వాక్యం ఉన్న దేవుని బిడ్డలారా, ఈరోజు వాక్యాన్ని బట్టి మీతో చెప్తున్న మాట ఏంటనంటే భయపడవద్దు సమస్య ఉందని, దిగులు చెందవద్దు సమస్య ఉందని, కష్టం ఉందని భయపడవద్దు, ఎవరో ఏదో అన్నారని భయపడవద్దు. ఈరోజు దేవుని వాక్యం చెప్తా ఉంది ఏమిటనంటే ఆయన ఈ కుమార్తెను స్వస్థపరిచిన దేవుడే మనల్ని కూడా ఏం చేస్తాడండి? స్వస్థప. ఒకటి రెండు మూడు చదువుదాన్ని చదవండి. అక్కడే ముప్పై ఆరో వచ్చి అదే మార్కు సువార్త ఐదో అధ్యాయము ముప్పై ఆరో వచనంలో మళ్ళీ ఒక మాట చదువుదాం. యేసువారు చెప్పిన మాట లక్ష్య పెట్టక భయపడకము, నమ్మిక మాత్రం ఉంచుమని సమాజ మందిరపు అధికారితో చెప్పెను. అప్పుడు పేతురు యాకోబు యోహాను యాకోబు సహోదరుడగు యోహానును అనువారిని తప్ప మరి ఎవరినైనను తెంబడెంబడి రాకుండా రానియక అమ్మ ఇక్కడ మాట చెప్తాను చూడండి. ఇప్పుడు సమస్య వచ్చింది, మామూలు అర్థమాట అని చెప్తాను. సమస్య వచ్చింది, మీ ఇంట్లో సమస్య వచ్చింది. అప్పుడు ఏం చేశారట ప్రభు? సమాజ అధికారి ఇంట్లో సమస్య వచ్చింది. అప్పుడు ఏం చేశారట అని అంటే, పేతురు యోహాను మీరు ఆ పని చూసుకుంటూ ఉండండి, ఇక్కడ వాళ్ళు చక్కబెట్టండి, చక్కబెడతా ఉండండి, నేను వెళ్ళి వచ్చేస్తాను అనలేదు. ప్రభు ఏం చేశారని అంటే కొంతమందిని ఎంట పెట్టుకుని వెళ్ళాడట. ఎవరు వారు అని అంటే పేతురు, యాకోబు, యాహ యోహాను అని వారి సహోదరుడును, యాకోబు సహోదరుడకు యోహానును, మరి వీరిని ఎంట పెట్టుకుని తీసుకుని వెళ్ళాడట. వీరు ఎంట పెట్టుకుని తీసుకుని వెళ్ళి ప్రార్థన చేయగా చనిపోయిన అమ్మాయి ఏమైంది? నేను అదే అంటున్నాను, మన వాళ్ళతో నేను పురుషులు కూడిక పెట్టి ఇలా ఆ స్థితిలోకి తీసుకురావాలని చూస్తుంది. అందుకే, ఎందుకనంటే ఒకేసారి వెళ్ళిపో రండి అని అంటే రారు. దాని విధానం ఏంటో ఆ పద్ధతి ఏంటో నేర్పించి అప్పుడు తీసుకెళ్దామనే ఉద్దేశంతో శనివారం పెట్టాలని నాకు కోరిక అనుకున్నాను. పిల్లలు గమనించండి, నేను అంటున్న మాట ఏంటనంటే వారిని తీసుకుని వెళ్ళాడట పేతురు, యాకోబు. అందుకే మనకు సమస్య వచ్చినప్పుడు ఏం చేయాలని అంటే చాలాసార్లు ఏమనుకుంటాం, ఇప్పుడు లేవు కదా సమస్యలు అని అనుకుంటాం. ఇప్పుడు లేకపోయినా ఒక రోజు వస్తాయి. ఇప్పుడు ఏ సమస్యలు ఏదో ఒక టైం వస్తాయి.
భయపడొద్దు, బాధపడొద్దు. అన్ని రోజులు ఒకేలాగా ఉండవు. అన్ని సమయం ఇప్పుడు బాగున్నామని సంతోషపడకూడదు. రేపు పొద్దున్న ఏ సమస్య వస్తుందో ఏదో ఒకటి రావచ్చు. ఇప్పుడు నేను ఆరోగ్యంగా ఉన్నాను కదా అని అనుకోవద్దు, అనుకోకూడదు. రేపొద్దున ఏమో ఏమొస్తుందో, రేపొద్దున ఏ సమస్య వస్తుందో. మళ్ళీ ఇంకొక విషయం చెప్తాను, ఏదో సామెత అంటారు, బల్లే వాళ్ళు అవుతాయంటే వాళ్ళే బళ్ళు అవుతాయని అంటారు. కానీ సమస్య ఎలా ఉంటుందో, ఇప్పుడు లేనోడు రేపొద్దున దేవుడు ఆస్వాదించవచ్చేమో. ఒకప్పుడు లేనోళ్ళమే దేవుడు స్థితిలోకి తీసుకొచ్చాడు. ఇదే సందర్భంలో ఈ స్థితిలో ఉన్న మనం లేనిపో లేనోళ్ళ స్థితిలోకి వెళ్ళిపోవచ్చేమో. కాబట్టి సమస్యలు ఎప్పుడు వస్తాయో మనకు తెలియదు. కానీ అలాంటప్పుడంట యోహానును యాకోబును ప్రియులారా, యాకోబు సహోదరుడు యోహాను తీసుకుని పేతురును తీసుకుని ప్రభు వెళ్ళి ప్రార్థన చేసినాడు, చనిపోయిన బిడ్డను బతికించినట్టుగానే మనము కూడా కొంతమందిని తీసుకుని వెళ్ళి ఏం చేయాలి. ఇంకొక విషయాన్ని మీకు చెప్తాను ప్రియులారా, ఇది మనసులో పెట్టుకోవాలి. ఏంటనంటే అబ్రహాము తన దగ్గర పని చే సొదొమగురు పట్టణము నుండి సొదొమగురు పట్టణంలో ఉన్న లోతు తన దేశంలో సొదొమగురు పట్టణంలో ఉన్నవన్నీ కూడా వేరే రాజు పట్టుకుపోతే అబ్రహాం బయలుదేరి వెళ్ళాడు. వెళ్ళి అబ్రహాముతో ఇంటికాడ అలవాటు పరచబడిన వారిని తీసుకుని వెళ్ళాడంట. వారిని తీసుకెళ్ళి యుద్ధం చేసి లోతు దేశంలో సొదొమగురు పట్టణంలో ఏమవుతే పట్టుకుపోయారో అవన్నీ పట్టుకొచ్చి వారికి ఇచ్చాడంట. నేను చెప్పాలనుకున్న విషయం ఏంటంటే అబ్రహాము యుద్ధానికి వెళ్ళినప్పుడు ఏం చేశాడనంటే తన దగ్గర అలవార్చపరచబడిన వారిని తీసుకుని వెళ్ళాడు. ఎవరిని తీసుకెళ్ళాడు? అందుకని అంటున్న మాట ఏంటంటే ఎక్కడైనా ఏమైనా ప్రార్థన జరుగుతుంది అనుకో, ఇదిగో నేను మీకు నేర్పిస్తున్నాను ఇక్కడ, ఇలా చేయండి అమ్మా, ఇలా చేయండి అమ్మా, ఇలా చేయండి అమ్మా అని నేర్పిస్తున్నా. మీరు అక్కడ చెయ్యాలి. ఎక్కడ? ఎందుకని మీకే అవకాశం ఎందుకు ఇస్తున్నాం అని అంటే మీరు ఇక్కడ ఏం చేయబడ్డారు? అలవాటు అలవాటు చేయబడ్డారు. అలవాటు చేయబడలేని వారు చేయకూడదు, అందరూ చేయకూడదు. అలవర్చబడిన వారు చేయాలి ప్రియులారా. అప్పుడు దేవుడు వారికి జయమునిచ్చారు. అందుకే ప్రభు పన్నెండు మంది ఉన్నా కానీ యాకోబును, పేతురుని, యోహాను మాత్రమే తీసుకుని వెళ్ళాడు. ఎందుకనంటే వీరు ప్రభుకి ఏం చేయబడ్డారు చెప్పాలి, నోటితో చెప్పాలి, అలవాటుపరచబడ్డారు. అంటే ప్రార్థన ఎలా చేయాలో నేర్చుకున్నారు, ఎలా పాడాలో నేర్చుకున్నారు, ఎలాగూ మాట్లాడాలో నేర్చుకున్నారు. ప్రభు దగ్గర నేర్చుకున్న వీరు అక్కడ ప్రదర్శించారు. కాబట్టి చనిపోయిన అమ్మాయి ఏమైంది? విలేజ్. కాబట్టి ప్రియులరా, ఎక్కడైనా చేయమన్నప్పుడు ఓహో నేను అలవాటు పరచబడ్డాను కాబట్టి నా సేవ మా సేవకులు ఇది మాకు ఇచ్చారని తక్కువ చేయాలి. అలా చేసినప్పుడే మనకు జయము కలుగుతుంది. ఒకటి, రెండు. తర్వాత మాట చదువుదాం చూడండి. ఇంకో మాట, తీసుకుని వెళ్ళారంట. వెళ్ళిన తర్వాత ఆ గోల చేసేవారు ప్రభుకి లోపలికి వెళ్ళటానికి చోటు లేదట. చోటు ఉన్నప్పుడు అప్పుడు అంటారు ప్రభు, ఇంకో సందర్భంలో రాయబడినప్పుడు అంటారు, లోపలికి వెళ్ళటానికి ఖాళీ ఇవ్వండి అంటారు, సమయం లోపలికి వెళ్ళటానికి చోటు ఇవ్వండి అంటారు. అంటే లోపల ఉన్న అమ్మాయి, చనిపోయిన అమ్మాయి తిరిగి బతకాలంటే లోపలికి వెళ్ళటానికి ఏం చేయాలి? దారి ఇవ్వాలి, చోటు ఇవ్వాలి. లోపలికి వెళ్ళటానికి చోటు ఇవ్వకపోతే చనిపోయిన అమ్మాయి ఏమవదు. ఈరోజు ప్రభు కూడా మనం చోటు ఇవ్వాలి, అవకాశం ఇవ్వాలి, ఆయనకు సమయం ఇవ్వాలి. ఆయనకు సమయం ఇచ్చి ఆయనకు అవకాశం ఇచ్చినప్పుడు దేవుడు మనకు సహాయాన్ని చేస్తారు. ఆయన చోటు, ఆయనకు సమయం, ఆయనకు చోటు ఇవ్వనంత కాలము ఆయన మన విషయంలో ఏ కార్యము చేయడు అనే విషయాన్ని తెలియపరుచుకుంటున్నాను. కాబట్టి ఆయనకు చోటు ఇవ్వాలి, ఆయనకు సమయం ఇవ్వాలి, ఆయనకు అవకాశం ఇవ్వాలి. అప్పుడు దేవుడు మనకు సహాయాన్ని చేస్తారు. ముగిస్తున్నాను ప్రియులారా, ఇంకొక మాట చెప్పి ప్రార్థన చేస్తాను. తర్వాత మనం చదువుతూ ఉంటే ప్రభు లోపలికి వెళ్ళిన తర్వాత ఆ చిన్నదానితో చెప్తా ఉన్నాడు. ఏమనంటే, చిన్నది పండుకుని ఉందంట, చనిపోయి ఉంది. చనిపోయిన అమ్మాయిని చెయ్యి పట్టుకుని లెమ్మని రాగానే లెమ్మని రాగానే వెంటనే ఏమైందంట? లేచింది. అందరూ ఒకసారి దేవుని స్తోత్రం అవుదామా? ప్రభు ఏదైతే సావు సిద్ధమై ఉందో దాన్ని ఏం చేస్తాడు? తిరిగి లేపుతాడు. ఆయన లేపేవాడు, బతికించేవాడు. ప్రియులారా, లే అని రాగానే చనిపోయిన అమ్మాయి ఏమైందని అంటే లెగిచ్చింది. ఈరోజు దేవుని వాక్యం అంటే దేవుని బిడ్డలారా, మనం ఏ విషయంలో చావు సిద్ధమై ఉన్నామో ఆ విషయంలో ప్రభు మనలను లేపేవాడిగా ఉంటాడనే విషయాన్ని తెలియపరుచుకుంటున్నాను. ఈరోజు ఒక మాట ఏంటంటే, చిన్నది చచ్చిపోయింది, అందుకు లేకమన్నాడు. నువ్వు ఏ విషయంలో చచ్చిపోయావో ఆ విషయంలో ఏమవ్వాలి? ఏ విషయంలో చచ్చిపోయాం అని అంటే ఆత్మీయంగా ఇలాగ అర్థం చేసుకుందాం. కొంతమంది దేవుని సన్నిధానం రావటానికి ఏమైపోయారు? చచ్చిన వారుగా ఉన్నారు. అందుకే దేవుని వాక్యం ఏంటంటే, మీరు అపరాధముల చేతను పాపముల చేతను మనం ఏమైందా ఏమై ఉన్నామని అంటే చచ్చిన వారు వలె ఉన్నాం. కనుక ప్రియులారా, చచ్చిన వాడు చెయ్యి కదలదు, కాలు కదలదు, కన్ను కద కన్ను చూడదు, నోరు మాట్లాడదు. కనుక కాలు చేతులు కదలవు. ఈరోజు ఏ విషయాల్లో చేతులు కదలటం లేదని అంటే, చప్పట్లు కొట్టడానికి చేతులు కదల కదలటం లేదని అంటే మనం ఏమైనట్టు? చచ్చిన వాళ్ళలాగానే ఉన్నాం కదండి. పాడటానికి నోరు కదుపుతా లేదంటే చచ్చిన వాళ్ళతో సమానం. కనుక దేవుని మందిరానికి రాలేకపోతున్నాం అని అంటే చచ్చిన వాళ్ళతో సమానం. ప్రియులారా, దేవునికి ప్రార్థించలేకపోతున్నాం, ఆరాధించలేకపోతున్నాం, దేవునికి ఇవ్వలేకపోతా ఉన్నాం. దేవుడు మనకి ఎంత ఇస్తున్నా కానీ దేవునికి ఇవ్వలేకపోతున్నాం అని అంటే ఆ విషయంలో మనం ఏమైనట్టు? చచ్చిన వాళ్ళతో సమానం. ఈరోజు ప్రభు పిలుస్తున్నాడు, ఏ విషయంలో చచ్చిపోయామో ఆ విషయంలో మనం ఏమవ్వాలి? ఈ మాట చెప్పేసి నేను ప్రార్థన చేస్తాను ప్రియులారా. రాణికి భయపడి రాణికి భయపడి అప్పటికే నాలుగు వందల మందిని ఆవిడ డై డైవర్ట్ చేసేసింది, అంటే లోకంలోకి మార్చేసింది రాణి. అదే సమయంలో ఏలియాని చంపాలని ప్రయత్నం చేస్తుంటే ఏలి ఏలియా చెట్టు కింద దాక్కు ఉన్నాడట. అక్కడ ఉండి భయపడిపోతున్నాడు, దేవుని దగ్గర ప్రార్థన చేస్తున్నాడు. ఆవిడ చేతిలో చచ్చట కంటే నీ చేతిలో చచ్చిపోవటం మేలు అని చచ్చిన వాడు వలె చెట్టు కింద ఏడుస్తున్నాడు, భయపడుతున్నాడట. ఎవరికి భయపడి? రాణికి భయపడి. అప్పుడు ప్రభు అంటాడు, దూత వచ్చి అంటది, లేదా నీ శక్తికి మించిన ప్రయాణం, నీ శక్తికి మించిన ప్రయాణం ఉందంటాడు. ఇప్పుడు నేను అనుకుంటున్నాను, ఏలియా ఆమెకు భయపడి నిజంగా ఆ భయము అతన్ని ఏం చేసేసిందని చచ్చినోడితో చచ్చిపోయాడు. చచ్చిపోయినోడిని ఏం చేశాడు దేవుడు? లేపాడు. ఈరోజు ఏ విషయంలో చచ్చిన వారుగా ఉన్నామో ఈరోజు ప్రభు లే నేనున్నాను అని చెప్తా ఉన్నాడు, లేగు అని చెప్తున్నాడు. ఏ విషయంలో మనం అపజయాలు పొందుతున్నాము, లేగు నేనున్నాను నీకు సహాయం చేస్తానని ప్రభు చెప్తున్నాడు. సహాయం చేస్తున్న ప్రభు మన చేపట్టుకుని మనకు సహాయాన్ని చేయగలవారై ఉన్నారనే విషయాన్ని తెలియపరుస్తాను. ఆ చిన్నదాన్ని బాగు చేసిన దేవుడే ఈరోజు మనలో కూడా దేవుడు బాగు చేసేవాడుగా ఉంటాడు. బాగుపడిన తర్వాత ఆమెను బట్టి అనేక మందికి ఏం కలిగిందని అంటే ఆశ్చర్యం కలిగిందని. చూడండి ఆ మాట చదువుదాం. ఆ ప్రియులారా, నలభై రెండవ వచ్చిన చివరి మాటలో, ఆమె పన్నెండు సంవత్సరం గలద ప్రాయము గలదై ఉన్న గలది. వెంటనే వారు బహుగా, అంటే అందరికీ ఏం కలిగింది? ఆమెను బట్టి అందరికీ ఏమొచ్చిందట? ఆశ్చర్యమైందంట. ఈరోజు మనల్ని బట్టి ఏం కలగాలి? ఆశ్చర్యం కలగాలి. ఇదివరకు చాలా బాగా దెబ్బలాటాడిందండి, ఇప్పుడు ఏం చేయటం లేదు, దెబ్బలాటాడతలేదండి, ఏమన్నా మాట్లాడతలేదండి. ఇదివరకండి అయిపోయి చాలా దారుణంగా ప్రవర్తించిందండి, ఇప్పుడు మాట్లాడతలేదండి. ఇదివరకండి దేవుని మందిరానికి వచ్చేది కాదండి. ఇదివరకండి చాలా మూర్ఖంగా ఉండేదండి. ఇదివరకండి ప్రతి దానికి అడ్డుగా ఉండేదండి. ఇదివరకండి దేవునికి మహిమ తెచ్చేది కాదండి. ఇప్పుడు మారిందండి, ఆవిడ బతికిందండి. చచ్చిపోయిన మనిషి ఏమైంది? బతికిందండి అని ప్రజలకు ఏమి రావాలి? ఆశ్చర్యం. అంటే మనల్ని బట్టి ఆశ్చర్యం రావాలి, ఆశ్చర్యం రావాలి. అప్పుడు దేవునికి ఏమొస్తుందని అంటే మహిమ వస్తుందనే విషయాన్ని తెలియపరుస్తుంది. దేవుడు ఎప్పుడు హెచ్చిస్తాడో అప్పుడు దేవుడు మనకు సహాయాన్ని చేస్తాడు. ప్రియులారా, అలాగూ దేవునికి మహిమ వచ్చేవారంగా ఏ విషయంలో సావు సిద్ధమై ఉన్నాము, ఈ చిన్నదాన్ని బతికించిన దేవుడు మనల్ని బతికిస్తాడు. నేను ముగిస్తున్నాను. అక్కడే అంటున్నాడు ఆ అధికారితో ప్రభు చెప్తున్నాడు, వారు మాటలు ఏముంచొద్దు, లక్ష్యం ఉంచక భయపడక నమ్మిక మాత్రము ఉంచన్నాడు. అలాగూ దేవుని నమ్మిక ఉంచుదాం. అట్టి కృప దేవుడు మనకు కూడా సహాయం చేయను గాక. ఆమేన్.
సరే ప్రియులరా, ఇక్కడ ఒక పాయింట్ ఏంటంటే అమ్మగారు జ్ఞాపకం చేసి, ప్రభు ఆ చిన్నదాని దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేసినప్పుడు ఎంతమంది వెళ్ళారు అని అంటే ఆ ఇంటిలోనికి ఏడుగురు వెళ్ళారట. చెప్పండి ఎవరెవరు అంటే యాకోబు, యోహాను, పేతురు, యేసు ప్రభు, వారి తల్లిదండ్రులు ఇద్దరు, ఇంకొకరు ఎవరు? చిన్నది. మొత్తం ఎంతమంది ఉన్నారు? ఏడుగురు. అంటే ఏడుగురు దేనికి సాదృశ్యం అని అంటే సంపూర్ణ సంఖ్యకు సాదృశ్యం. కాబట్టి అలాగూ ప్రార్థిద్దాం. అందుకే ఏడుగురు స్త్రీలను పెట్టాం. ఇంకొక విషయాన్ని చెప్తానండి. ఇప్పుడు మిల్లి స్టార్ట్ చేసామండి, ఇళ్ళల్లో తిప్పి స్టార్ట్ చేసాం. ఇంకా అదేం చేయాలి? మిల్లి ఏం చేస్తాం? తిరుగుతూ ఉండాలి. ఇంకా రసమాలు తిప్పుతామా? మనం కూడా ఒకసారి పెట్టామంటే ఇంకా దాంట్లో ఏం చేయాలి? ఆ కార్యక్రమంలో ఈ రోజు ఎక్కడ చేస్తాం, ఆ రోజు అక్కడ వాళ్ళకి వారే పురమాయించుకోవాలి. ఏడుగురు వెళ్ళి ప్రార్థన చేసినప్పుడు చనిపోయిన చిన్నది బతికినట్టుగానే మీ విషయంలో మన విషయంలో కూడా దేవుడు అద్భుతం చేస్తాడు. అట్టి కృప దేవుడు సహాయం చేయను గాక. ఆమేన్. తలలు వంచుదాం, కళ్ళు మూసుకుందాం, ప్రార్థించ ప్రార్థన చేసుకుందాం.